Most awaited Kantara chapter one కి సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ అప్డేట్ తో సినిమా మీద అంచనాలు మరింత పెంచేశారు. బిగ్ టార్గెట్‌తో బరిలో దిగుతున్న ఈ సినిమాని అదే రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ కాంతారా టీం నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి? ఆ అప్డేట్ ఇచ్చిన క్లారిటీ ఏంటి?
Kantara chapter one post production work final stage ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ రెండున ఆడియన్స్ ముందుకొచ్చేందుకు అన్ని రకాలుగా కష్టపడుతోంది యూనిట్. షూటింగ్ పూర్తయిన సందర్భంగా రిలీజ్ చేసిన మేకింగ్ వీడియో సినిమా మీద అంచనాలు పెంచేసింది. ఇప్పుడు మరో క్రేజీ న్యూస్ రివీల్ చేసింది Kantara team. Kantara pan India success కావటంతో మిగతా ప్రాజెక్ట్స్ ని పక్కన పెట్టేసి ప్రీక్వల్ మీదే దృష్టి పెట్టారు హీరో, డైరెక్టర్ రిషబ్ శెట్టి. మరింత రీసెర్చ్ చేసి చారిత్రక, పౌరాణిక అంశాలతో కదంబ రాజవంశ నేపథ్యంలో సినిమాని రూపొందిస్తున్నారు. కాంతారా టూ కథని భారీగా ప్లాన్ చేసిన రిషబ్ ఈ సినిమా కోసం హార్స్ రైడింగ్తో పాటు కొన్ని ప్రాచీన యుద్ధ విద్యల్లోనూ శిక్షణ తీసుకున్నారు. రిలీజ్ విషయంలోనూ అదే స్థాయి ఉండేలా చూసుకుంటున్నారు మేకర్స్. అందుకే ఆడియన్స్ కి గ్రేట్ విజువల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేందుకు ఐమాక్స్ వర్షన్లో ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని గ్రాండ్ గా అనౌన్స్ చేసింది కాంతారా టీం. హైప్ పరంగా వావ్ అనిపిస్తున్నా సినిమా యూనిట్ ఇంతవరకు ప్రమోషన్ స్టార్ట్ చేయకపోవటం మాత్రం ఫ్యాన్స్ ని టెన్షన్ పెడుతోంది. రిలీజ్ కి పదిహేను రోజులు మాత్రమే ఉంది. కానీ ఇంతవరకు టీజర్, మేకింగ్ వీడియో తప్ప మరే అప్డేట్ రాలేదు. ఇంత షార్ట్ టైంలో సినిమాని ఆడియన్స్ కి చేరువ చేసేందుకు మేకర్స్ ఎలాంటి ప్లాన్ సిద్ధం చేస్తున్నారో చూడాలి.